దేశీయ స్టాక్ మార్కెట్లు గురువారం లాభాలతో ప్రారంభమయ్యాయి. బీఎస్ఈ సెన్సెక్స్ డెబ్బై మూడు వేల నూట ఎనభై మూడు పాయింట్ల వద్ద ప్రారంభమైంది. ఇది గత ముగింపుతో పోలిస్తే రెండు వందల ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు రెండు పాయింట్ల లేదా సున్నా పాయింట్ మూడు మూడు శాతం ఎక్కువ. అదేవిధంగా ఎన్ఎస్ఈ నిఫ్టీ అరవై నాలుగు పాయింట్ నాలుగు ఐదు పాయింట్లు లేదా సున్నా పాయింట్ రెండు తొమ్మిది శాతం పెరుగుదలతో ఇరవై రెండు వేల రెండు వందల పన్నెండు పాయింట్ల స్థాయి వద్ద మొదలైంది. సెన్సెక్స్ ఇండెక్స్ రెండు వందల తొంభై ఒకటి పాయింట్ రెండు ఏడు పాయింట్లు పుంజుకొని డెబ్బై మూడు వేల రెండు వందల ముప్పై నాలుగు పాయింట్ తొమ్మిది ఐదు వద్ద ప్రారంభమవగా, నిఫ్టీ ఒక వంద రెండు పాయింట్ ఏడు ఐదు పాయింట్లు పెరిగి ఇరవై రెండు వేల రెండు వందల యాభై పాయింట్ ఆరు ఐదు పాయింట్ల వద్ద మొదలైంది. నిఫ్టీ కంపెనీల్లో నలభై కంపెనీలు వృద్ధిని నమోదు చేయగా పది కంపెనీలు నష్టాల్లో ఉన్నాయి. లాభపడ్డ కంపెనీల్లో B P C L, Power Grid, H D F C Life, Hero MotoCorp, Adani ఉన్నాయి. ఇక టాప్ లూజర్స్ జాబితాలో H C L Tech, N T P C, Nestle India, Apollo Hospital, Axis Bank నిలిచాయి. ఇరవై ఒక్క రోజుల ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ ను ఇండెక్స్ దాటిన ట్రెండ్ మాత్రం బలహీనంగా కనిపిస్తున్నట్లు మార్కెట్ల సాంకేతిక విశ్లేషణ తెలియజేస్తుంది. అయితే అధిక విక్రయాల మద్దతుతో మార్కెట్లు సుమారు ఇరవై రెండు వేల పాయింట్ల వద్ద పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ఆసియా ప్రాంతం మొత్తంగా ఈక్విటీల పనితీరు మిశ్రమంగా ఉంది. జపాన్ స్టాక్లు తగ్గుతుండగా ఆస్ట్రేలియా, దక్షిణ కొరియా ఈక్విటీలు పుంజుకుంటున్నాయి.